తెలియజేస్తున్నాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు శాసనసభ్యులు సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం వారికి స్వాగతం తెలియజేస్తున్నారు. శ్రీ చిక్కాల రామారావు గారు సెస్ చైర్మన్ సిరిసిల్ల వారిని వేదిక మీదకి రావాల్సిందిగా, శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. శ్రీనివాసరావు గారు పెద్దలు. అలాగే శ్రీ కె సుధాకర్ గారు సెస్ డైరెక్టర్ బోయినపల్లి వారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం. శ్రీ జోగినపల్లి వెంకటరామారావు గారు పిఏసిఎస్ చైర్మన్ వారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. గౌరవనీయులు శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. శ్రీ ఎల్లేష్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఎల్లేష్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్. అలాగే ఈనాటి కార్యక్రమంలో శ్రీమతి ముత్తగల్ల రజిత గారు అధ్యక్షులు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఎంపీపీఎస్ కొదురుపాక వారు ఆహ్వానం తెలుపుతున్నారు. వేదిక మీద కూర్చోవలసిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాను రజిత గారు. అలాగే భూక్యారెడ్డి నాయక్ ప్రధానోపాధ్యాయులు ఎంపీపీఎస్ కొదురుపాక వారిని కూడా వేదిక మీదకి కూర్చోవలసిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే ఎంఆర్ఓ గారు పుష్పలత గారికి వేదిక మీదకి ఆహ్వానం. ఎంపీడీఓ గారు జయశీల గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్ గారికి వేదిక మీదకి ఆహ్వానం. ఎంఈఓ గారు శ్రీనివాస్ దీక్షితులు గారు, ఎంఎన్ఓ శ్రీ శ్రావణ్ కుమార్ గారు, కొండూరు రవీంద్రరావు గారు పెద్దలు వారి వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఎంఎన్ఓ గారు గౌరవనీయులు శ్రవణ్ గారు ఆహ్వానాన్ని తెలిపి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. శ్రవణ్ కుమార్ గారు ఎంఎన్ఓ గారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మండల ప్రాథమిక పాఠశాల కుదురుపాక బోయినపల్లి మండలం రాజన్న సిరిసిల్ల. మరి ఇట్టి ప్రాథమిక పాఠశాల యొక్క సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్.
AMC director Venkatesh గారా సార్? సార్ ఒకరు సార్. సార్, ఇటు విద్యార్థులు చదువుకునేటువంటి విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా మనం భావిస్తాం. చిన్నారుల యొక్క విద్యాభ్యాసం సజావుగా సాగడానికి అలాగే ముందుకెళ్ళడానికి పాఠశాల అనేటువంటిది ఒక ప్రామాణికం. పాఠశాల కూడా మనం పూర్వకాలంలో చదువుకున్నటువంటి పాఠశాలను ఈనాటి పాఠశాలను కనుక మనం ఒకసారిగా బేరీజు వేసుకుంటే సౌకర్యాలు మెరుగైనటువంటి దిశలో అనేక సౌకర్యాలతో ఉపాధ్యాయుల యొక్క నిండుగా కొండూరు రవీంద్రరావు గారిని దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్. మరి సరస్వతి నిలయాలుగా పేరుగాంచినటువంటి పాఠశాలలు విద్యార్థులకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, చిన్నారులు నేర్చుకోవడానికి సరి అయిన గాలి, వెలుతురు, సరైనటువంటి ఫర్నిచరు, అలాగే వెలుతురుతో కూడుకున్నటువంటి కరెంటు కానివ్వండి, నీళ్ల సౌకర్యం కానివ్వండి, ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి, అలాగే ఆడుకోవడానికి మరి ఆట స్థలం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక పాఠశాలకు చాలా అవసరం. అలాగే ఉపాధ్యాయులు కూడా మరి ఒక ప్రామాణికంగా విద్యను బోధించడానికి ఈ వాతావరణం ఉంటే చాలా చక్కగా చెప్తారు. కాబట్టి ఇటువంటి గొప్ప మరి మనం ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నందుకు ఆహుతులందరికీ, వేదికమైనటువంటి అందరికీ కూడా ప్రముఖులకు మరి ప్రత్యేకంగా ఈ యొక్క మరి సమావేశానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. దయచేసి వేదికపైనటువంటి మరి ఆహుతులందరికీ కూడా ఎలాంటి ఏమైనా చిన్న చిన్న ఏమైనా మన ప్రోటోకాల్లో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే మన్నించగలరు, ఎందుకంటే ఈ రద్దీగా ఉంది కాబట్టి దయచేసి మీరు ఏమనుకోవచ్చు సార్. మిగతా కార్యక్రమాన్ని మరి సభాధ్యక్షులతో పాటుగా మా యొక్క అనంతాచార్య గారిని మరి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను సార్. Thank you sir.
ధన్యవాదాలు. గాలి వెలుతురు ఉన్నటువంటి ప్రదేశమే ఒక అద్భుతమైనటువంటి ఒక విద్యా ప్రాంగణాన్ని చెప్తాము. అలా విద్యా దదాతి వినయం అన్నట్లుగా ఉండాలని కోరుకొని ఈ భవనాన్ని నిర్మించినారు. ఇప్పుడు పెద్దలు వెంకటరామారావు గారిని మాట్లాడాల్సిందిగా సాధారణంగా కూస రవీందర్ గారు, బీసీసీఎల్ అధ్యక్షులు, వారి వేదిక మీద. అన్నగారు ఈనాటి సభాధ్యక్షులు.
మరి ఒక్క నిమిషం పాటు దయించి పెద్దలు మాకు సమయం ఇస్తే పిల్లలు మీకు బ్యాడ్జెస్ను అలంకరించి ఆహ్వానాన్ని తెలియజేస్తారు వరుసగా. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలకి కార్యక్రమంలో బ్యాడ్జీని అలంకరించి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి గౌరవ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆ తదుపరి కేటీ రామారావు గారు, పూర్వ మంత్రివర్యులు, పెద్దలు, సిరిసిల్ల శాసనసభ్యులు, వారికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు ఈ పాఠశాల పక్షాన. అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమోవాకాలు. అలాగే పూర్వ శాసన సభ్యులు, అలాగే శాసన మండలి సభ్యులు, అట్లాగే వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా కార్యక్రమానికి రావటం, మీరు మేము కలిసి ఉంటే సాధించలేనిది ఏముంది అన్నట్టుగా విద్యార్థుల కోసం అందరూ కలిసి రావటం మాకందరికీ సంతోషంగా ఉంది. అలాంటి సంతోష సంబర సమయాన ఈవేళ భవన ప్రారంభోత్సవం జరుగుతోంది. పిల్లల్లారా, పాపల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లేపటి భాగ్య విధాతలు. అలాంటి భాగ్య విధాతలకి ఒక మంచి ప్రాంగణాన్ని ఇచ్చి ఒక మంచి విద్యను అందించడం కోసం పిల్లలందరికీ కూడా బ్యాగుల్ని అందిస్తూ ఉన్నారు. ఇట్లాంటి సంతోష సంబర సమయాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లు, అభినందనలు. ఎందుకంటే ఏ సంచిలో మనమంతా మోసుకొని వెళ్ళి పుస్తకాలను నిక్షిప్తం చేశామో ఆ సంచి నుంచి మెదడు అనే సంచి లోపలికి విద్య వెళ్ళాలి అనే ఉద్దేశమే ఇక్కడ వారి ఉద్దేశం. అట్లాంటి ఉద్దేశంతో ఇప్పుడు వారికి పిల్లలకి బ్యాగులన్నింటినీ కూడా అందించినారు. 200 బ్యాగుల్ని ఇక్కడ పిల్లలకి అందించడం విశేషంగా భావిస్తూ ఆ బ్యాగులని ఒక కార్పొరేట్ హోదాలో మంచి, దయచేసి మిగతా వాళ్ళందరూ కూర్చున్నట్టయితే కార్యక్రమ పెద్దలందరికీ కూడా కనబడతారు, అన్యథా భావించకండి మమ్మల్ని. కార్యక్రమానికి వచ్చేసిన అతిథులకు బ్యాడ్జీని అలంకరించ అరుణా రాఘవరెడ్డి గారు, మాజీ జడ్పీ చైర్పర్సన్, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దయచేసి చిన్నారులు ఒక ఆకుపచ్చని పచ్చదనాన్ని ఇస్తూ పచ్చదనమే ఈ ప్రపంచానికి సాక్షిగా, అక్షరం సాక్షిగా సాగుతోంది. అలా పచ్చదనం ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు మరియు పూర్వ మంత్రివర్యులు శ్రీ కేటీ రామారావు గారిని దయించి మాట్లాడాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాం.
Thank you. అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు తమ్ముడు చొప్పదండి శాసనసభ్యుడు మేడిపల్లి సత్యం గారికి, గౌరవనీయులు చొప్పదండి మాజీ శాసనసభ్యులు సోదరులు రవిశంకర్ గారికి, మా మామగారు ఈ గ్రామ ఏమైంది ఈ గ్రామ సింగిల్ విండో అధ్యక్షులు పెద్దలు మన అది మీరు చెప్పాలనా లేక అది కూడా వెంకటరమణారావు గారు, అదేవిధంగా మా తాతగారు కేశవరావు గారి సుపుత్రుడు, నాకున్న ఒకే ఒక్క మా మామ జోగినిపల్లి శ్రీనివాసరావు గారు, ఇద్దరు ఎవరన్నా ఆగవాటురు భయానండి మరీ ఎక్కువ. అదేవిధంగా సెస్ అధ్యక్షులు గౌరవనీయులు చిక్కాల రామారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వేదికపైన ఆసీనులైన మా గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ అరుణ రాఘవరెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ సోదరి జిందం కళ గారు, ఇంకా వేదికపైన ఆసీనులైన కొండయ్య గారు, ఇంకా ఉమా గారు, పేరు పేరున అందరికీ, నేను ఎవరెవరి పేర్లు చెప్పలేదో వాళ్ళు జర పార్టీలకు అతీతంగా మనసులను తిట్టుకోండి, బయటికి తిట్టొద్దని కోరుతూ, మరి వేదిక ముందున్న మా కొదురుపాక గ్రామ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, పాత్రికేయ మిత్రులకు, మండలంలోని నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇప్పుడే అక్కడ నివాళులు అర్పించి సిరిసిల్లలో ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా నేను తమ్ముడు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, సత్యం గారికి. ఎందుకంటే నిజానికి ఈ కార్యక్రమం పోయిన నెలలనే పెట్టుకోవాలి మేము, కానీ అప్పుడు కుదరలేదు తమ్మి అంటే పర్వాలేదన్నా, మీరు దగ్గరుండి కట్టించినారు, మీ తాతగారి పేరు మీద కట్టించినారు, మీ అమ్మమ్మ పేరు మీద కట్టించినారు, కాబట్టి నీకు పర్సనల్ సెంటిమెంట్ ఉంటుంది, నీకు టైం కుదిరినప్పుడు పెట్టుకుంటా, నాకేం ఇబ్బంది లేదని చెప్పి సహకరించి పెద్ద మనసుతోని ఈరోజు చాలా గౌరవించినందుకు తమ్ముడు మేడిపల్లి సత్యం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సత్యం కూడా మావోడే, మీకు తెలియదు ఇక్కడ వాళ్ళకి, కానీ మా ఆయన కూడా మావోడే, మా కొరట్లపేట సత్యంది కాబట్టి నా కాన్స్టిట్యున్సీ ఓటరు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, కానీ అందుకే తమ్ముడు అంటున్నా. అదేవిధంగా ఈరోజు నిజంగా ఇక్కడికి నేను ఒక రాజకీయ నాయకుడిలాగా రాలేదు, కేవలం ఒక మన్మడుగా కేశవరావు గారికి, మా లక్ష్మ అమ్మమ్మకు ఒక మన్మడుగా మాత్రమే ఇక్కడికి వచ్చిన. ఈ ఊరితో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ప్రతి ఎండాకాలం సెలవులల్లా ఇక్కడికే వచ్చేది. మా మీ ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ నాయకులు అనుకుంటారు మీ సర్పంచ్ గారు అని, కానీ మా మామనే ఆయన కూడా. వారింట్లోనే వారి తల్లిగారితోనే ఎన్నో సందర్భాలలో, ఈరోజు కాదు మా రుక్కమ్మమ్మ ఈరోజు కాదు, నాకు చిన్నప్పటి నుంచి అత్యంత ప్రీతిపాత్రమైన మా అమ్మమ్మ కాబట్టి వారు కూడా నాకు చాలా చాలా సన్నిహితమైన పెద్దలు. వారు ఇప్పుడు ఒక మాట చెప్పినారు, బడి మంచిగానే కట్టించిండ్రు కానీ ఇంకా గుడి పూర్తి కాలేదు, గుడి కూడా చేయాలి అన్నారు వెంకటరమణారావు గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు. తప్పకుండా దాన్ని పూర్తి చేసి మళ్ళీ ఇదే పద్ధతిలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వచ్చి కొదురుపాక గ్రామానికి ఆ గుడిని కూడా అంకితం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఎందుకుంది అంటే, నాకు ఆ వాగు దాటుతుంటే ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉండే. ఒకప్పుడు నేను చిన్నగున్నప్పుడు ఎండాకాలం ఇటుకు వచ్చేటప్పుడు లేదా వర్షాకాలంలో వచ్చేటప్పుడు షాబాష్పల్లె వాగు పొంగితే మనం ఇటు రాకపోకలే బంద్ అయిపోయేది మొత్తం. సిరిసిల్లోలు కరీంనగర్ గోవుడు లేదు, యువతలకి దాటి ఇటు వచ్చుడే లేదు, అట్లాంటి పరిస్థితి ఉండేది. మా రవీంద్రరావు గారికి బాగా తెలుసు. అయితే ఇప్పుడే మా ప్రవీణ్ అన్న కూడా, గూడూరు ప్రవీణ్ అన్న కూడా యాద్ చేస్తూ ఉన్నాడు. అయితే చిన్నప్పుడు గుర్తుంది ఏంటంటే, వాగు పెద్దగా పొంగనప్పుడు, తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఆ ప్యాంటు పైకి మడత పెట్టి ఆయన తనకెళ్ళి నీళ్ళకెళ్ళి దాటుకుంటూ వస్తుంటే, లేదంటే ఏదైనా బండి ఉంటే ఆ బండి మీద కూర్చొని ఆయన దాటుకుంటూ వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత కొదురుపాక స్టేజ్ మీదకి వచ్చినాక అప్పుడు ఇక్కడ రిక్షాలే ఉండేది. ఇప్పుడంటే ఆటోలు బాగా అయిపోయినాయి కానీ అప్పుడు రిక్షాలే ఉండేది. ఆ రిక్షాలు ఎక్కి లోపల సుభాష్ దాకా పోయి ఆడ ఇంటికాడ దిగేది. ఇప్పుడే మా అనంతరాములు అంకుల్ కూడా కనబడ్డాడు, ఎక్కడున్నాడు కరెక్ట్గా మా అమ్మమ్మ ఇంటి ఎదురుగానే అనంతరాములు సేటు వాళ్ళ ఇల్లు ఉంటుండే. ఇంకా అందులోకి వెళ్ళి బిస్కెట్ పూడలు తెచ్చుకున్నాడు. ఎడున్నా హలో అంకుల్, అరే నీ ఈడ కూడా గదిలో రబై, ఇప్పుడు నువ్వే ఉన్నావు కదా అందులో, నువ్వే చెప్పి నేను అద్దనన్నా, ఈడ కూడా గదిలో రవి నీకు. అనంతరాములు అంకుల్ కానీ ఆ ఇంట్లో ఉండే పెద్దలు కానీ వాళ్ళతో కూడా చాలా చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. కొదురుపాక గ్రామానికి నిజానికి తర్వాత మునిగిపోతుంది ఊరు, మిడిమానేరులో పోతుందంటే అందరికంటే ఎక్కువ బాధపడ్డ వాళ్ళలో నేను కూడా ఉన్నా. ఎందుకు అంటే మా నాయనమ్మ ఊరేమో పైన అప్పర్ మానేరులో మునిగిపోయింది. నాయనమ్మ గారి ఊరు పైన ఈరోజు అప్పర్ మానేరు ఎక్కడైతున్నదో దానిలో పోసాన్పల్లి అనే ఊరు కామారెడ్డి తాలూకా కిందికి వస్తుంది. అది ఎప్పుడో 1940sలో మునిగిపోయింది. తర్వాత లోవర్ మానేరు కట్టినప్పుడు మా ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చునూరు, అది పోయింది. మళ్ళా తర్వాత మిడ్ మానేరు కట్టేటప్పుడు మా అమ్మమ్మ ఊరు కొదురుపాక ఇటు పోయింది. కాబట్టి మూడు మానేరు డ్యాములు ఉంటే upper Maneru dam, lower Maneru dam, mid Maneru dam, మా మూడు ఇండ్లు పోయినాయి. అందులో నాయనమ్మ ఊరు పోయింది, ఇందులో అమ్మమ్మ ఊరు పోయింది, అందులో ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చునూరులా అది కూడా పోయింది. కాబట్టి నిర్వాసితుల బాధలు మా తమ్ముడు రవీందర్ చెప్పిండు, నాకు అర్థమైంది. నిర్వాసితుల బాధలు ఇంకా చాలా కష్టాలు ఉండవచ్చు కాక, కానీ తప్పకుండా వాటిని పరిష్కారం మా శాయశక్తులు మేము చేసినాం. ఏమైనా మిగిలిపోయి ఉంటే, ఏమైనా ఇంకా కూడా దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి మరి మీ ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి అవసరమైతే ప్రభుత్వంలో ఉండే పెద్దలతో మాట్లాడి న్యాయం చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మళ్ళీ ఒక్కసారి అమ్మమ్మ ఊరికి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఆకలి అవుతుంది అరా తమ్మి? ఏదో అవుతుంది, మా తాతగారు నిజానికి ఎక్కడ ఉన్నా ఈరోజు వారు తప్పకుండా వారి ఆత్మ తప్పకుండా సంతోషిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన ఊరు కొదురుపాక. ఎంతో ఎప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని అందరినీ, మనవలు మనవరాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేది. అట్లాంటిది వారి జ్ఞాపకార్థం, మా అమ్మమ్మ జ్ఞాపకార్థం ఇక్కడ ఇవాళ బడి కట్టినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటా ఉండే, అన్న మరి అమ్మని తీసుకురాలేకపోయినావు అని. అమ్మ కొద్దిగా రాలేకపోయింది, కానీ మా మామని పంపించింది. కాబట్టి తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, మా తాతగారి ఆత్మ ఎక్కడ ఉన్నా, అమ్మమ్మ గారి ఆత్మ ఎక్కడున్నా తప్పకుండా వారు శాంతిస్తారని చెప్పి అనుకుంటూ, ఇంకా ఏదైనా బడికి కానీ కొదురుపాక ఊరికి కానీ కావాలి అంటే సరే, ఇవాళ నేను ప్రభుత్వంలో లేకపోవచ్చు, కానీ తప్పకుండా నా వ్యక్తిగతమైన ఒక మన్మడుగా, కొదురుపాక మన్మడుగా ఎల్లవేళలా కొదురుపాకకు అండగా ఉంటాననే మాట కూడా తెలియజేస్తూ, తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అధికారులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి, అదే చెప్తున్నాను నేను, గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నూకుడు దబ్బుడు లేకుండా చేసుకుందాం. ఆ ఒక్క రోజున నూకుడు దబ్బుడు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి, గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సఖ్యతగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోజు గుడి కట్టిన రోజు ఊరోళ్ళందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెడతారా? మీరు పెడతారా? నేను పెట్టాను. మా మామ భోజనం పెడతా ఉంటాం అతను చెప్తలేడు, నేనే పెడతా, మీరు బాధపడకుర్రి. Thank you. జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, ఆ జ్ఞాపకాల్ని తట్టి రావాలి అని ఒక కవి అంటాడు. అలా ఆ జ్ఞాపకాల్ని తట్టి చూపుకొని మరొక్కసారి తనకు తాను ప్రేరణ పొంది, ఉత్సాహాన్ని పొంది రేపటి భవిష్యత్తుకి పునాదిగా నిలుస్తానని చెప్పిన వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు, అభినందనలు, జేజేలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి మాకు మరి గొప్ప స్ఫూర్తి ఏంటి అని అంటే ఒక అత్యధికమైనటువంటి ఒక విద్యార్హత పొందటం, అది పిహెచ్డి. అట్లాంటి పిహెచ్డి పట్టాన్ని పొంది ఇవాళ కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి ఇరువురు మరి విద్యాధికులే కాబట్టి మీ విద్య మా పిల్లలందరికీ రావాలని కోరుకుంటాం సార్. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. మా సత్యం అన్నది లేకపోతే మా కేటీ రామారావు గారి విద్య మా పిల్లలకు వస్తే మీలాగా మా సూర్యచంద్రులై కుదురుపాక పిల్లలు వెలగాలని కోరుకుంటూ మేడిపల్లి సత్యం గారు గౌరవనీయులు శాసనసభ్యులు వారిని మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తుంది.
బానిసత్వానికి వ్యతిరేకంగా వెట్టి చాకిరి విముక్తి కోసం జీవితాంతం పోరాడిన చాకలి ఐలమ్మకు ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు కొదురుపాక గ్రామంలో
స్వర్గీయ శ్రీమతి జోగిన్పల్లి లక్ష్మి గారు, అదేవిధంగా కేశవరావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి తాత అమ్మమ్మ జ్ఞాపకార్థం వారు ఇక్కడ చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు ఈ గ్రామానికి వచ్చి ఆ సెంటిమెంట్ తోటి ఈ గ్రామానికి ఏదన్నా చేయాలని చెప్పి తలచి ఈ గ్రామంలో ఒక అద్భుతమైన స్కూల్ నిర్మించినందుకు ఈ చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యునిగా మీ అందరి తరపున, ఈ గ్రామం తరపున మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా రామన్న. అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ చాలా ధ్వంసమై ఉండే. గత 10 సంవత్సరాలు కూడా అనుకున్నంత కాకపోయినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వయంగా విద్యాశాఖను తనే మానిటర్ చేస్తూ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం కొలుదీరిన కొద్ది రోజులకే రాష్ట్రంలో ఖాళీలున్నటువంటి 11,000 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టి ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. నేడో రేపో దానికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ కూడా పూర్తి కాబోతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఈ భారతదేశంలోనే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. దాంట్లో భాగంగానే ఇటీవలనే ఒక ప్రముఖ విద్యావేత్త, మనమందరం చాలా గౌరవించుకున్న విద్యావేత్త ఆకునూరు మురళి గారిని విద్యా కమిషన్ చైర్మన్ చేసి ఈ విద్యా వ్యవస్థలో సమూల ప్రక్షాళన చేపట్టాలి, సమూల మార్పులు తీసుకురావాలని ఒక గొప్ప తలంపుతోటి విద్యా కమిషన్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. అంతేకాదు, చదువు ఒకటే కాదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కూడా రావాలని చెప్పి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించినాం, ఐటీఎల్ అప్గ్రేడేషన్ ప్రారంభించుకున్నాం. అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకుండా ఉండదు, వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని చెప్పి గొప్ప తలంపుతోటి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల కాలంలో ఇటు విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తూ చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మరొకసారి ఇంత అద్భుతమైన స్కూల్ కట్టించిన రామన్నకు మరొకసారి స్పెషల్గా నేను thanks చెప్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను బాగా అభిమానిస్తా, గౌరవిస్తా వెంకటరామారావు గారిని. వారికి ప్రత్యేకంగా ఈ గ్రామం కోసం అనేక, నిజంగా ఈ వయసులో కూడా ఒక యువకుడిలాగా ఈ గ్రామం కోసం కష్టపడుతున్నాడు. దాదాపు 7 పదులు దాటినా కూడా 17 సంవత్సరాల యువకుడిలాగా ఎంత కష్టపడతాడో ఆ విధంగా ఈ గ్రామం కోసం నిత్యం పరితపిస్తున్న వెంకటరామారావు గారికి, అదేవిధంగా సోదరులు సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారికి, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు శంకరన్న గారికి, కేటీఆర్ అన్న మేనమామైనటువంటి శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు సోదరులు రవిశంకర్ గారికి, అదేవిధంగా సెస్ డైరెక్టర్ కొట్టె సుధాకర్ గారికి, మొన్ననే మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైనటువంటి ఎల్లేష్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి అరుణ గారికి, మా తహసీల్దార్ గారు, మా ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ కొండయ్య గారు, మాజీ ఎంపీటీసీ బండి శ్రీనివాస్ గారు, మిడ్ మానేర్ నిర్వాసితుల సమస్యల పట్ల గత 10-15 సంవత్సరాల నుంచి నిరంతరం కొట్లాడుతున్న మా సోదరులు కూస రవీందర్ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొదురుపాక గ్రామంలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బాగా కష్టపడి ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా పెద్దలు కొండూరు రవీందర్రావు గారు కేడీసీసీ చైర్మన్ గారిని వేదిక మీద రమ్మన్న వారు రాలేరు, వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్. కొదురుపాక అంటేనే ఒక మిడ్ మానేరు, మానేరు ప్రవాహంలా విద్యా ప్రవాహం జరగాలని మీరు కోరుకున్నందుకు మీకు శుభాభినందనలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇప్పుడు కృతజ్ఞతాభినందనలు మరి పూర్వ శాసనసభ్యులు చొప్పదండి శంకరన్న గారు.
సభకు నమస్కారం. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి మన నియోజకవర్గ మనవడైనటువంటి మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారికి, అదేవిధంగా శాసనసభ్యులు అన్న సత్యమన్న గారికి, మరి మా సీనన్న గారికి, రవీంద్రరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా వచ్చినటువంటి ప్రజా కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రియతమ చిన్నారులందరికీ నమస్కారం తెలుసు. రామన్న నిజంగా ఎంత మానవీయ కోణం ఉంటుందో మనం లాస్ట్ 10 సంవత్సరాలుగా చూస్తున్నాం, అంతకంటే ముందు కూడా చూస్తున్నాం. రామన్న రియల్ హీరో కాదు, real hero. Ramanna real hero కాదు, రియల్ హీరో. ఎంతో మంది ఎన్నో వేల కోట్లుంటాయి మనుషులకు, చాలా మందికి ఎంతో గొప్పగా ఎదుగుతారు. కానీ ఇవాళ నిజంగా పుట్టిన గడ్డకు, ఈ ప్రాంతం పెరిగినటువంటి ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలని గొప్పగా ఆలోచన చేసి ఇవాళ కొదురుపాక ప్రాంతానికి ఇంత పెద్ద పాఠశాల కొన్ని కోట్ల రూపాయలతో సొంత ఖర్చులతో, ఇవాళ రేపు ఎట్లుంటుందంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అనేటువంటి ప్రాంతం ఇప్పుడు పరిస్థితులు అట్లాంటివి. కానీ ఆయన సొంత ఖర్చులతో ఇవాళ రామన్న ఇంత గొప్పగా ఈ పాఠశాల భవనాన్ని నిర్మాణం చేసి ఈ ప్రాంతానికి, కొదురుపాక ప్రాంతానికి ఇచ్చినటువంటి రియల్ హీరో రామన్నకు వేదిక మీద పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, రామన్న ఎప్పటికీ మా ప్రాంతం అంతా మీకు రుణపడి ఉంటది. ఇవాళ చొప్పదండి నియోజకవర్గం అంతా 1800 కోట్లతో అభివృద్ధి జరిగిందంటే మీ యొక్క సహకారంతో జరిగింది కనుక మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు.